విజ్ఞాన్ గారు, pushpa 2 ఏదైతే ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందని చెప్పుకోవచ్చు ఇండియా వైజ్గా. సో వేరేస్ మనం గేమ్ చేంజర్ ఏదైతే ట్రైలర్ మనం చూసామో అంత రెస్పాన్స్ రాలేదు కదా. సో ఈ రెండింటి మధ్య కంపేర్ చేసుకుంటే pushpa 2 అనేది బ్లాక్ బస్టర్ నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతుంది. వేరేస్ మనం గేమ్ చేంజర్ చూసుకున్నట్లయితే అది అంత రీచ్ కాలేదు, మళ్ళీ ఏదైనా తప్పుడు స్టోరీ తీసుకున్నారో రామ్ చరణ్ అన్నట్టుగా చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. I mean cinema చూడకుండానే క్వశ్చన్ జడ్జిమెంట్ ఇస్తున్నారు. సో దీనికి మీరేమంటారు?
One second. Pushpa 2కి సంబంధించి ఏంటంటే దాని ప్రీ బిజినెస్ బయటకు వచ్చింది 1065 CR, ఓకేనా? సో ఆ కళ్ళ ముందే 1000 కోట్లు కనబడుతున్నాయి సినిమా సేఫ్ అని. సేఫ్ కాబట్టి సినిమా గురించి సేఫ్గా మాట్లాడుకోవచ్చు, ఎన్ని మాట్లాడుకున్నా తక్కువే. గేమ్ చేంజర్కి ఇంకా వాళ్ళు ప్రీ రిలీజ్ బిజినెస్ చేయలేదు కదా. వాళ్ళంటూ ఒక అమౌంట్ చెబితే అది pushpa కంటే తక్కువ ఉంటే ఫర్ ఎగ్జాంపుల్, అరే వీళ్ళకి తక్కువ జరిగింది పుష్పకి ఎక్కువ జరిగిందని మాట్లాడుకోవచ్చు. బడ్జెట్ పరంగా చూసినా pushpa కంటే గేమ్ చేంజర్ ఎక్కువ. అంటే ఆయన దిల్ రాజు గారు 500 కోట్ల బడ్జెట్, 500 కోట్ల బడ్జెట్ అని ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నారు. అండ్ సంక్రాంతి బరిలో ఉంది గేమ్ చేంజర్. ప్రాక్టికల్గా చెప్పాలి అంటే గేమ్ చేంజర్తో పాటు సంక్రాంతికి అర డజన్ సినిమాలు వస్తాయి, అవునా? సంక్రాంతికి వచ్చే అర డజన్ సినిమాల్లో గేమ్ చేంజర్ ఒకటి. pushpa సింగిల్గా వస్తుంది కదా, సో ఆబ్వియస్లీ పుష్పకే ఎక్కువ వస్తాయి.
ఓకే.
ప్రాక్టికల్గా దానికి రాకూడదని కాదు, అంటే వాళ్ళు వచ్చే టైమింగ్ చూడు. నెక్స్ట్ ఇక్కడ ఆయన సింగిల్గా వస్తున్నాడు కాబట్టి 13,500 థియేటర్లు ఇచ్చారు, 6.5 ఇక్కడ 5 పైన డన్. అక్కడ ఆయనకు 13,500 థియేటర్ ఇవ్వడానికి లేదు. Why? Because అన్ని సినిమాలకు న్యాయం చేయాలి కదా. ఇక్కడ న్యాయం చేయడానికి పోటీ లేదు, అక్కడ అన్ని సినిమాలకు న్యాయం చేయాలి. ఇక్కడ కూడా స్టార్టింగ్ ఆ సినిమా వస్తుంది ఈ సినిమా వస్తుంది అని చెప్పారు, కానీ దీని ప్రపంచం ముందు ఎందుకు వచ్చిన గొడవలు అని చెప్పి అందరు కొంచెం అటు కొంచెం ఇటు జరుపుకున్నారు. గేమ్ చేంజర్కి అటు ఇటు జరుపుకోవడానికి ఆస్కారం లేదు. ఖచ్చితంగా నువ్వు సంక్రాంతికి రావాలనుకున్నావు, రావాల్సిందే. సంక్రాంతికి నీతో పాటు ఆ బెర్తుల మీద ఖర్చీఫ్లు వేసిన వాళ్ళు ఒక ఉన్నారు, ఇంకా నలుగురు ఐదుగురు. సో వాళ్ళందరి మధ్యలోనూ రావాలి. ఇంకా ఇప్పుడు సంక్రాంతి విషయానికే మాట్లాడితే సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్తో అనిల్ రావిపూడి అండ్ వెంకటేష్ గారి కాంబినేషన్. ఇప్పుడు అనిల్ రావిపూడి సినిమా అంటే ఫ్యామిలీ సినిమా, కామెడీ ఉంటుందని అందరు తెలుసు. అలాంటిది ఆయన వెంకటేష్తో చేస్తున్నాడు అంటే F2 F3 లాగానే ఇంకేదో ఉంటుందని అందరికీ తెలుసు. పైగా వెంకటేష్ గారి సినిమా సంక్రాంతికి వస్తుంది అంటే ఫ్యామిలీ అంతా ఎక్కడ ఉంటారు, కళ్ళు మూసుకొని చెప్పొచ్చు.
అవును.
సో గేమ్ చేంజర్కి వస్తే కొంచెమంది ఫ్యామిలీ ఆడియన్స్ కొంచెం దూరమైనట్టే కదా.
మళ్ళీ చూస్తారేమో తెలియదు వాళ్ళకి టైం ఉంటే, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే అటే ఇస్తారు. అండ్ అలాగే మిగతా మిగతా సినిమాలు కూడా ఉన్నాయి వాళ్ళు చూడడానికి. ఆ మిగతా మిగతా సినిమాలన్నీ పక్కన పెట్టేస్తే బాలయ్య గారి సినిమా ఉంది. ఆల్రెడీ నిన్న 109 సినిమాకి సంబంధించి ఆ టైటిల్ టీజర్ రిలీజ్ చేస్తేనే ఇంచుమించు ఇప్పుడు పుష్పకి ఆ రోజు కనబడే జనాల వైపు ఎంత రెస్పాన్స్ వచ్చిందో ట్రైలర్ లాంచ్లో, కనబడకుండా అంతమంది దీనికి లైకులు కొట్టారు, కామెంట్లు చేశారు, వ్యూస్ కూడా వచ్చాయి. అంటే వీళ్ళు ఈవెంట్ చేయలేదు కాబట్టి చెప్తున్నా. సో దీనికి కూడా మంచి వేటేజ్ వచ్చింది. పైగా బాబీ కొల్లా ఆల్రెడీ సంక్రాంతికి హిట్ కొట్టున్నాడు. సంక్రాంతికి బాలయ్య ఆల్రెడీ హిట్లు పడ్డే ఉన్నాయి. నేను గత రెండు సంక్రాంతిలు చూసినా అంత, ఇది ఒక హ్యాట్రిక్ అనుకో. ఏ యాంగిల్లో చూసినా సరే బాలయ్య అభిమానులు బాలయ్యకు ఉన్నారుగా. సో ఒక మాస్ అభిమానుల్ని బాలయ్య తీసుకెళ్తే, ఫ్యామిలీ అభిమానుల్ని వెంకటేష్ తీసుకెళ్తే గేమ్ చేంజర్కి ఎవరు మిగులుతారు?
మెగా అభిమానులు ఉన్నారుగా.
చాలా సరిపోతుందా? మెగా అభిమానులతోనే సినిమా హిట్ అవ్వాలంటే మొదటి రోజే మట్కా దొబ్బదు, రెండో రోజే భోళా శంకర్ పోదు, మూడో రోజే ఆచార్య పోదు.
అంటే మెగా అంటే ఇప్పుడు రామ్ చరణ్ గారు ఆ యాంగిల్ వేరు కదా సార్ ఇది.
ఏ యాంగిల్లో నేను అదే చెప్తున్నా. అంటే మనం రెండు తెలుగు రాష్ట్రాలు మొత్తం మెగా అభిమానులే లేరుగా.
అంటే మెజారిటీ ఆఫ్ ఉన్నారు వాళ్ళు కూడా.
ఎక్కడ మెజారిటీ ఉన్నారు? మా మెజారిటీ ఆఫ్ అభిమానులు ఉంటే భోళా శంకర్ ఫ్లాప్ అవ్వదు, కనీసం 1 వీక్ అన్నా హిట్ అవుతుంది. అంటే అభిమానులు చూసే హిట్ చేసే సినిమాలు కూడా ఉన్నాయి. ఎలా ఫర్ ఎగ్జాంపుల్ ఆదిపురుష్ ఫ్లాపే అయినప్పటికీ చాలా మంది థియేటర్ని తీసుకొని డొనేట్ చేశారు టికెట్స్, తెలుసుగా, చూశారు, చాలా మంది డొనేట్ చేశారు, ఒక హాల్ తీసుకొని చూడండి అని 10,000 టికెట్లు పంచారు, 20,000 టికెట్లు పంచారు అని ఒకటి ఉంది. ఇప్పుడు అదే అభిమానులు నిజంగా ఉంటే మెగా అభిమానులు వాళ్ళు వాళ్ళు డొనేట్ చేసుకొని 10,000 టికెట్లు అటు పంచి 20,000 టికెట్లు ఇటు పంచితే భోళాశంకర్ హిట్ అవుతుంది, ఆచార్య హిట్ అవుతుంది, నిన్నొచ్చిన మట్కా హిట్ అవుతుంది, ఏ సినిమా అయినా హిట్ అవుతుంది. అంటే అభిమానుల వల్లే సినిమాలు హిట్ అవుతున్నాయి అనే భ్రమలోంచి బయటకు వచ్చేయండి. అభిమానులు ఏం చేస్తున్నారు తెలుసా? బేసికల్లీ మేము మిమ్మల్ని అభిమానిస్తున్నాం అభిమానిస్తున్నాం అని చెప్పుకుంటున్నారు, మీ పేరు చెప్పుకొని పక్కోడితో గొడవలు కూడా పెట్టుకుంటున్నారు, కానీ మీకు మాత్రం మీ సినిమా చూడట్ల. ఎలా ఉందంటే, నేను మీ ఒక పార్టీ వాడికి కార్యకర్తలు ఉంటాడు కదా, మా సారు మా సారు అని చెప్పి పక్క పార్టీ వాడితో గొడవ పెట్టుకుంటున్నాడు, బాగానే ఉంది, కానీ నీకు ఓటే ఎట్లా వాడు?
అవును.
అది జరుగుతుంది ఇక్కడ.
ఓకే.
వీళ్ళు నిజంగానే సినిమా చూస్తే అసలు అరే ఒకరోజు రెండు రోజుల్లో పోవు కదా, అంతే కదా.
అవును.
అభిమానుల వల్ల హిట్ అయ్యే సినిమాలు అంటే ఇప్పుడు ప్రభాస్ అభిమానులు కనీసం ఒక 3-4 రోజులను నడిపిస్తారు దాన్ని, రవితేజ గారి అభిమానులు 3-4 రోజులు నడిపిస్తారు దాన్ని, వాళ్ళ ప్రాణం పెట్టి నడిపిస్తారు. ఎన్టీఆర్ అభిమానులు అసలు నువ్వు కనబడని కూడా కనబడలే, ప్రీ రిలీజ్ లేదు, పోస్ట్ రిలీజ్ లేదు, సక్సెస్ మీట్ లేదు, హిట్ చేసి పెట్టలే దేవరని అభిమానులు అలా ఉంటారు. బాలయ్య గారికి ఉంటారు అభిమానులు ఒక సెట్ ఆఫ్, ఖచ్చితంగా దాన్ని అంటే ఒక మోటార్ నిలబెడతారు. వెంకటేష్ గారి అభిమానులు సైంధవ్ లాస్ట్ సంక్రాంతికి వచ్చి ఫ్లాప్ అయినప్పటికీ కూడా 4 రోజులు ఆ సంక్రాంతి పండగ ఇలా కనుమ వరకైనా ఆడింది అది. నెక్స్ట్ నాగార్జున గారి అభిమానులు నా సామిరంగ లాస్ట్ టైం హిట్ అవ్వాలి. సేమ్ అలాగే అభిమానులు ఉంటారు కదా, కొన్ని రోజులు హిట్ చేస్తారు. బ్రహ్మోత్సవం పెద్ద ఫ్లాపే మహేష్ బాబుది, వన్ పెద్ద ఫ్లాపే, కానీ 1 వీక్ అన్నా నడిపించారు వాళ్ళు అభిమానులు. ఇక్కడ ఏంటంటే ఈ అభిమానులు ఫస్ట్ డేనే సినిమాని గెంటేస్తున్నారు.
ఓకే.
మరి అభిమానులు ఎలా పేరుకు చెప్పుకుంటున్నారు మేము అభిమానులం అని.
ఓకే.
వీళ్ళు కూడా మురిసిపోతున్నారు, అబ్బా మాకు ఎంతమంది అభిమానులు ఉన్నారు అని. కానీ అక్కడ వాళ్ళు ఎవడు వీడి సినిమాలు చూడట్లేదు అనే ప్రాక్టికల్ థింగ్ మర్చిపోతున్నారు జనాలందరూ.
ఓకే.
ఇక అసలు విషయానికి వస్తే పుష్పకి కాంపిటీషన్ లేదు కాబట్టే హిట్ కదా అనుకోవాల్సిన అవసరం లేదు. కాంపిటీషన్ అనేది సినిమా రిలీజ్ టైంలో తెలుస్తుంది, బట్ ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది ఊరికే జరగదుగా. ఓవర్సీస్లో అయితే అసలు ఒక పెద్ద రికార్డు.
అవును.
సో ఇంకా నిన్న జరిగిన పాట్నాలో జరిగిన ఈవెంట్కి అయితే ఇప్పటి వరకు మన దేశంలో జరిగిన అతిపెద్ద బహిరంగ సభ అదే, రాజకీయంగాను కానీ సినిమా పరంగాను కానీ. అంతమంది జనాలను ఎవరు చూడలా. నెక్స్ట్ అంతమంది జనాలు వచ్చారని అదేంటిది బేసిక్గా కొంతమంది జనాలు ఎక్కడైనా మూగితే ఆ టెరిటరీ వెనకాల పాప్కార్న్ అమ్ముకునేవాడు, సాఫ్టీ ఐస్ క్రీమ్ అమ్ముకునేవాడు, వీళ్ళు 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 ఉంటారు, చిన్న చిన్న బొమ్మలు అమ్ముకునేవాడు, కీచైన్లు అమ్ముకునే వాళ్ళు ఉంటారు. బట్ ఇక్కడ అట్లా కాదు, పెద్ద నుమాయిష్ టైప్ ఎగ్జిబిషన్ పెట్టారు అక్కడ. జైంట్ వీలు, క్రాస్ వీలు. మీరు ఆ ఈవెంట్ చూస్తుంటే వెనకాల పెద్ద జైంట్ వీలు, క్రాస్ వీలు అవన్నీ తిరుగుతాయి. సో వండర్లా ఉంది అక్కడ, పెద్ద షాపింగ్ ఫెస్టివల్ నడిచింది.
<chuckles>
అంటే అంతమంది జనాలు ఎప్పుడు చూడలా, బట్ వెల్ ఆర్గనైజ్డ్, ఎక్కడ అసలు గొడవలు లేవు ఏమి, అంతమంది జనాలు వస్తాయి. చూడు ఎంత నీట్గా జరిగింది ఈవెంట్. సో అదంతా అభిమానం అనుకోవాలి, అభిమానులు అలా ఉంటారు చెప్పాలి అంటే.
సో విజ్ఞాన్ గారు, ఇప్పుడు మీకు pushpa ట్రైలర్ చూసిన తర్వాత మీకేమనిపించింది? ఫహద్ ఎవరైతే పార్టీ లేదా pushpa అనే ఒక డైలాగ్ దానివల్ల చాలా ఎస్, ఇక్కడ పార్టీ ఉంది pushpa.
పార్టీ ఉంది pushpa అంటాడు,
ఆయన రోల్ ఎక్కడి వరకు ఉండొచ్చు అంటారు? అంటే సెకండ్ హాఫ్ వరకు కొంచెం ఉండొచ్చు, లేకపోతే ఫస్ట్ హాఫ్ వరకు ఉంటుంది? స్క్రీన్ టైమింగ్ ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
బాగానే ఇస్తారు, ఎందుకంటే పార్ట్ 1లో ఆయన స్క్రీన్ టైం ఇంతే కదా ఉండింది. ఆ ఉన్న ఇంతేకి పెద్ద ఎలివేషన్ ఇచ్చి వదిలేశారు, సెకండ్ హాఫ్ మొత్తం వీళ్ళదే అని. మరి చెప్పుకున్నందుకైనా ఉంచాలిగా. అండ్ ఎంత స్క్రీన్ టైం ఆయనకి ఇచ్చినప్పటికీ కూడా మనకంటూ కొన్ని కన్క్లూడ్ చేసుకునే విషయాలు బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు పగ తీర్చుకోవాల్సిన వాళ్ళే ఒక అర డజన్ మంది ఉన్నారు. ఏది కేశవ్ వెన్నుపోటు పొడుస్తాడంట, అది చూడాలి. అండ్ మన అనసూయ పగ తీరాలా, వాళ్ళ తమ్ముని బ్లేడ్తో కోసావని, నా సిండికేట్ లాక్కుంటావని సునీల్ పగ తీరాలి. రావు రమేష్ మాట కూడా వీడు వినకుండా ఏదో చేస్తుంటే ఆయన వెళ్ళి నెక్స్ట్ మన జగపతి బాబుని దింపుతాడు, నెక్స్ట్ లెవెల్ మంత్రి, తన రోల్ ఉండాలి
ఆయన pushpa తమ్ముడు అన్నయ్య ఉన్నారు కదా, ఆయన పగ కూడా తీరాలంటారా?
అఫ్ కోర్స్.
ఎస్, అదొకటి.
అందుకే మన ఇప్పుడు అజయ్ ఉన్నాడు కదా, ఆ టైంలో మీకు చిన్నపిల్లోడు ఒకడు కనబడతాడు పార్ట్ 1లో, అజయ్ కొడుకులానో దేనిలానో.
అజయ్.
వాడు ఇక్కడ నెక్స్ట్ అరగుండు దేవర సినిమాలో ఉంటాడే ఆ పిల్లోడి పేరేదో ఉండే మర్చిపోయాను నేను, ఆ అరగుండు అబ్బాయి, తన రోలు, తను కూడా జాతర ఎపిసోడ్లో ఉన్నాడు. ఆ చెప్పుల దండతో వచ్చి అసలు వాడికి ఏమైంది, ఎందుకు వచ్చాడు, ఏంటో తెలియాలి. ఆ జాలరెడ్డి పగ తీరొద్దు వాళ్ళ అన్నదమ్ములను చంపినందుకు. సో ఇన్నున్నాయి సినిమా చెప్పుకోవాలంటే. ఇవన్నిటిని ఎలా బ్యాలెన్స్ చేస్తారు, అసలు ఏ రీతిలో చూపిస్తారు అనేది ఒక ఎత్తు అయితే, అంతకుముందు రిలీజ్ అయిన గ్లిమ్స్ ఉందా, pushpa తప్పించుకోవడము, అడవుల్లోకి వెళ్ళడం, ఆ అడవుల్లో ఎదురు తిరిగాడు, ఆ ఎపిసోడ్ అంతా ఎప్పుడు చూపించాలనేది అదొకటి ఉంది.
విజ్ఞాన్ గారు ఇంకోటి అక్కడ చనిపోయారు ఎవరో, మంటల మీద కాల్చారు కదా, అది ఎవరు అనుకుంటున్నారు?
బోల్డ్ అంత కథ ఉంది.
అది
అక్కడ యాక్చువల్గా ఒకవేళ శ్రీవల్లే చనిపోయింది అనుకుందాం, శ్రీవల్లే చనిపోయింది అనుకుంటే అక్కడ pushpa ఉండాలి, కానీ అక్కడ రావు రమేష్ ఉన్నాడు. ఎవరో పెద్ద మనిషి చనిపోయాడు అని అనుకోవాలి.
రావు రమేష్ అంటే పెద్ద మనిషి.
రావు రమేష్ ఉన్నాడు అక్కడ, ఒక పెద్ద మనిషి చనిపోయాడు. సో చూడాలి.
ఓకే.
సిండికేట్ అంత మేబీ సునీల్ చనిపోయినా అట్లాగే చేయొచ్చు, లేకపోతే అట్లా ఏం లేదు. రావు రమేష్ సంబంధించిన మనిషే చచ్చిపోయాడు.
ఓకే.
నేను కూడా స్టార్టింగ్ శ్రీవల్లి చనిపోయిందేమో అనుకున్నాను బేసిక్గా, బట్ కాదు, అక్కడ pushpa లేడు, ఆ టీం లేదు, కానీ బోల్డంత జనాలు ఉన్నారు. ఓ మంచి రాజకీయ నాయకుడు ఎవరో చనిపోయాడు, లేదా ఒకవేళ సునీల్ ఏమైనా చనిపోయాడేమో తెలియదు. అది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.